హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో వచ్చేసరికి డిజిటల్ శారీస్ అయితే వేయించామండి. చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. సో శారీ అయితే చూసేద్దాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ శారీ వచ్చేసరికి కలర్ అయితే చాలా బాగుంది చూడండి. సో మంచి లోటస్ డిజైన్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. సో హాఫ్ అండ్ హాఫ్ లాగా వేయించాము, చాలా బాగుంది. అండ్ 50 బార్డర్ వచ్చేస్తుందండి. శారీ అయితే భలే ఉంది. సో అండ్ పళ్ళు పోర్షన్ అండి, ఇది పళ్ళు ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది చూడండి. సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా చిన్న అంటే బుడ్డి బుడ్డి లోటస్ లాగా వచ్చేసాయి అనమాట. సో శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి శారీ అయితే, సూపర్గా ఉంది. సో ఈ కాంబినేషన్లో అయితే మనము ఎన్ని శారీస్ వేయించాము. సో ఇలా ఉంటుంది శారీ, చాలా బాగుంటుందండి. సో వీటిల్లో అయితే ఇంకా డిజైన్స్ అయితే వేయించాము, మీకు నచ్చింది ఆర్డర్ చేసేసుకోండి. సో అండ్ ఇది వచ్చి లోటస్ డిజైన్ అండి. సో ప్రతి డిజైన్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. సో మీకు ఏది కావాలన్నా కూడా అండ్ స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, సూపర్గా ఉన్నాయి. అన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్ అనమాట. సో ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ వేయించాము, మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోండి. సో చాలా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మన వీడియోస్ని ఫాలో అవుతుండండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. Thank you అండి, బాయ్ అండి.